తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రిలోని న్యాయవాదులు అసోసియేషన్గా ఏర్పాటు చేసుకుని ఏ ఈ రోజున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఉన్న న్యాయవాదులు అనేక సమస్యలు అటు కక్షిదారుల నుంచి ఎవరైతే అదర్ సైడ్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి కూడా అనేక సాధక బాధకాలు ఎదుర్కొని ఏ ఈ వృత్తిని కొనసాగించడం జరుగుతున్నది. చాలామంది మీద న్యాయవాదుల మీద దాడులు అనాది కాలం నుంచి జరుగుతూ వస్తున్నాయి. దీనికి మేము ఎప్పటి నుంచో అడుగుతూ వస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, మాకు డాక్టర్స్ లాగా ఒక వృత్తిని చేపట్టి నిర్వహిస్తున్నాము, మాకు కూడా ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయమని. కానీ గవర్నమెంట్లు మారుతూ ఉన్నాయి, గోదావరి వచ్చి పారుతూ వెళ్తూ ఉన్నది అన్న చందాన్ని అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్తూనే వస్తున్నారు. ఇటీవల కాలంలో పోయిన శీతాకాలపు సమావేశాల్లో కూడా మేము న్యాయవాదుల మీద దాడులు జరుగుతున్నాయి, మాకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయండి అయ్యా, మా ప్రాణాలే కాపాడండి, మేము కక్షిదారుల వైపున నుంచుని అనేక సాధక బాధకాలు ఒడిగట్టి మేము న్యాయం చేయడానికి చూస్తున్నాము, మా మీద బయటకు వస్తే ఏ రోజుని ఎక్కడ ఎవరు చంపేస్తారో, ఏ విధంగా దాడులు జరుగుతాయో దాడులు జరుగుతాయి అన్నది మాకు లేకుండా పోయింది. దానికి వెంటనే మాకు ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయండి అయ్యా, డాక్టర్ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేశారు అని రేపు పార్లమెంటు ఉభయ సభలు ఈ శీతాకాలపు సమావేశాలు నిర్వహిస్తారు నెల నవంబర్ నెలాకనే. అందులో మేము ముఖ్యంగా పరి ప్రతి పార్లమెంటు సభ్యుల్ని రాజ్యసభ సభ్యుల్ని ఒకటి అడుగుతున్నాం, మాకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ రో ఈ శీతాకాలపు సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టండి. అలాగే ఇదివరకు పార్లమెంటు ఉభయ సభల్లోనూ ఏ ఏదైతే మూడు సంవత్సరాల లోపు శిక్షలు ఉన్నాయో దానికి సంబంధించి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఏ దానికి సంబంధించి ఏడు సంవత్సరాలకు సంబంధించి లోపు ఉన్నవి ఫార్టీ వన్ ఏ నోటీసులు పోలీస్ సంబంధిత పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. దానివల్ల చాలామంది న్యాయవాదులు వారి వృత్తికి ఆటంకాలు జరుగుతున్నాయి. చాలామంది ఏ ఏ రోజు రూపాయి లేక కొట్టుమిట్టాడే పరిస్థితులు ఉన్నది. మాకున్న వెల్ఫేర్ని ఆరు లక్షల నుంచి మిగతా పక్కన ఉన్న తెలుగు రాష్ట్రమైన ఏపీ తెలంగాణలో కూడా ఏ ఇరవై లక్షలకి ఇస్తున్నారు వెల్ఫేర్. అలాంటిది మాకు మ్యాచింగ్ గ్రాంటు వెల్ఫేర్ను కలిపి గవర్నమెంట్ వారు ఇచ్చే matching grant welfare state bar council వెల్ఫేర్ని పాతిక లక్షలకు పెంచమని.